హలో అండి, ఎప్పుడు ఒకే పూరి కాకుండా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. రవ్వతో అయితే పూరీలు అనమాట, చాలా అంటే చాలా బాగుంటాయి. మరి ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈరోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మేము ముందుకు వచ్చేసాను. అది ఏంటో తెలుసా? సూజీ రవ్వతో పూరి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. పూరి చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారనమాట. ఎప్పుడు ఒకే రకంగా చేసుకుంటుంటారు కదా, మరి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మరి బొంబాయి రవ్వతో పూరి ఎలా ఏంటి అనుకుంటున్నారా? మరి మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎప్పుడు ఒకే పూరి కాకుండా ఇలా కొత్తగా వెరైటీగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. మీరు ఎంత తీసుకోవాలనేది మీకు తెలుస్తుంది కదా, అప్పుడే దాన్ని బట్టి తీసుకోండి. హాఫ్ కప్పు సూజీ రవ్వ అయితే ఫస్ట్ మనం నానేసుకోవాలన్నమాట దీన్ని. హాఫ్ కప్పు బొంబాయి రవ్వది తీసుకున్నాం కదా, హాఫ్ కప్పు నీళ్ళు, వేడి నీళ్ళు అండి ఇవి, బాగా మరిగించుకున్న వేడి నీళ్ళు అయితే వేసుకొని నానబెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాలు నానాలన్నమాట ఈ రవ్వ వచ్చేసి మనకి. ఇలా కలిపేసుకొని ఒక వేడి నీళ్ళు, బాగా మరిగించుకున్న నీళ్ళు వేసుకోవాలి. మన రవ్వని బట్టి కూడా నానేది, వాటర్ ఎక్కువ పట్టవు కొన్ని. ఇలా ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని 10 నిమిషాల తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. ఇంకా ఇప్పుడు 10 నిమిషాల తర్వాత రవ్వ అయితే చూద్దామండి. చూసారు కదా, నానిందనమాట రవ్వ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులోకి కారము, మన కారాన్ని బట్టి కారం అయితే వేసుకుందాము. లేదు అంటే ఎండుమిర్చి ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు మీరు చిన్నగా పొడి చేసుకొని. ఇప్పుడు అందులోకి కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇవి ఉత్త పూరీలు కానీ తినచ్చండి, ఏ చట్నీ కూడా లేకుండా. అలాగే కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర పొడి. మీరు కావాలంటే జీలకర్ర అయినా వేసుకోవచ్చు, కొంచెం జీలకర్ర పొడి. అలాగే మీడియం సైజు ఒకటి ఆలు అయితే తీసుకున్నాను అనమాట. దీన్ని ఇలా తురుముకొని వేసుకుంటే మనకి తొందరగా ఆలు అనేది దీంట్లో కలిసిపోతుంది. ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట పూరి వచ్చేసి. ఎప్పుడు ఒకే విధంగా తింటుంటారు కదా, ఒకసారి ఇలా కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయండి. ఇలా తురిమేసుకుంటే ఈ ఆలు కూడా మీరు తీసుకునే దాన్ని బట్టి కొంచెం ఎక్కువ తీసుకుంటే ఎక్కువ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు మన రుచికి సరిపడినంత ఉప్పు అందులోకే, మన రుచికి సరిపడినంత ఉప్పు. ఇప్పుడు ఇవి మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇంకో కొంచెము పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి అండి. పచ్చిమిర్చి ఇలా కొంచెం కచ్చపచ్చగా దంచి వేసుకోండి, లేదంటే కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం సరిపడినంత గోధుమ పిండి అయితే వేసుకుందాము. హాఫ్ కప్కి ఒక కప్పు వేసుకుంటే కరెక్ట్ కొలత సరిపోతుంది. కొంచెం నేను పెద్ద బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. పిండి వేసుకున్నాక మనం చేత్తో కలపడానికి బాగుంటుందని చెప్పేసి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం గోధుమ పిండి అయితే చూసుకొని వేసుకోవాలండి. మైదా పిండి అయితే కాదు, గోధుమ పిండి వేస్తున్నాను, హెల్తీగా ఉంటుందని చెప్పేసి చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకుందాము. మళ్ళీ ఒకేసారి వేసుకోకండి, ఒకేసారి వేసుకుంటే మరి ఒకసారి ఎక్కువైపోతుంది. అట్లా ఇలా చూసుకుంటూ వేసుకోవాలి. మనం సేమ్ చపాతీకి ఎట్లయితే తడుపుకుంటామో అలా రావాలన్నమాట. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ చూసుకొని వేసుకుందాం. ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి బాగా. ఇప్పుడు ఇది ఇంత వేసేస్తున్నాను. ఇప్పుడు ఒక కప్పు అయితే పట్టింది మనకి, చూద్దాం. ఇంకా హాఫ్ కప్పు బొంబాయి రవ్వకు నాకు వచ్చేసి ఒక కప్పు గోధుమ పిండి అయితే పట్టిందండి. మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో బొంబాయి రవ్వ అదే కప్పుతో కప్పు అయితే గోధుమ పిండి తీసుకున్నాను. చూసారు కదా, చపాతి పిండి లాగా వచ్చింది. దీన్ని బాగా ప్రెస్ చేస్తూ బాగా కలిపేసుకోవాలి. ఇలా చేత్తో కొంచెం బాగా ప్రెస్ చేస్తూ కలిపేసుకుందాము. ఇలా తడుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం పైన ఆయిల్ అనేది వేసుకొని మరి ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇద్దామండి, ఎక్కువ అయితే అవసరం లేదు, ఒక 5 మినిట్స్ చాలు. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. 5 మినిట్స్ తర్వాత పూరి అయితే చేసేసుకుందాం. ఇంకా 5 మినిట్స్ తర్వాత చూడండి పిండి ఈ విధంగా ఉంటుందన్నమాట. మళ్ళీ ఒకసారి బాగా ఇట్లా చేత్తో ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఎంత అయితే పూరికి తీసుకుంటామో అంత తీసేసుకొని పూరి అయితే చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇలా మీరు కావాలంటే అన్నీ ఒకేసారి చేసేసుకోవచ్చు. ఇప్పుడు పూరి అయితే తిక్కుందాం. ఇంకా
లేదు.
ఇప్పుడు కొంచెం ఇలా ఆయిల్ అయితే పూసేసుకుందామండి. మీరు కావాలంటే పిండి అయినా వేసుకోవచ్చు మనకి, ఎందుకంటే మరి ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. పిండి వేస్తే దాంట్లో అంతా పడుతుంది. ఇలా పూరిలాగా చిన్నగా రుద్దుకోవడమే. ఇంకా మరీ అంత పల్చాగా ఉండకూడదు, మరీ అంత మందం ఉండకూడదు. ఇలా తిక్కేసుకున్న తర్వాత మనం ఏది రౌండ్ కావాలంటే ఇది కట్ చేసుకోవచ్చు అనమాట. బాగా అనిపిస్తుంది. ఇలా చేసుకుంటే రౌండ్ ఉంటుంది. ఇలా తిక్కున్న దాన్ని పేపర్ పైన వేసుకుందాము. అన్నీ ఒకేసారి అయినా చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఇంకో పూరి, ఇంకా అన్ని పూరీలు ఇలాగే చేసేసుకోవాలి చూడండి. ఇలా కొంచెం కొంచెం తీసేసుకొని ఇలా చేసేసుకొని ఇంకా పూరి తిక్కోవడమే. ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది పూసేసుకొని మనం పూరి తిక్కేసుకుందాము. ఎప్పుడు గోధుమ పిండి మైదా పిండితో ట్రై చేసి ఉంటారు కదా, ఒకసారి ఇలా రవ్వతో పిల్లలకి ఈవినింగ్ కూడా చేసి ఇవ్వచ్చు స్నాక్స్ లాగా. మనకు రౌండ్ కావాలంటే ఇలా కట్ చేసేసుకోవచ్చు. ఈ ఎక్స్ట్రా పిండినంతా తీసేసుకొని మళ్ళీ అదే పిండిలోకి వేసేసుకుందాము. చూసారు కదా, రౌండ్గా పూరి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలా మందం ఉండాలన్నమాట. మరీ అంత మందం ఉండకూడదు, మరీ అంత పతలాగా ఉండకూడదు, ఈ విధంగా ఉండాలి. ఇక్కడ ఇంకా డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టేసుకుని చూడండి. ఆయిల్ బాగా వేడెక్కాలి, అప్పుడే మనకు పూరి అనేది పొంగుతుంది. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత బాగా హైలో ఉంటేనే మనకు పూరి అనేది పొంగుతుంది. ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ ఉంటే మనకు పూరి అనేది పొంగుతూ ఉంది. చూసారు కదా, ఇలా ఇంకో సైడ్ తిప్పేసుకుందాము. ఇలా చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో పూరి వచ్చేసి. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందామండి. అంతే, మనకు రవ్వతో ఇలా కొత్తగా వెరైటీగా పూరి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పూరిని అయితే ప్లేట్లోకి అయితే వేసుకుందాం. చూసారా ఎంత బాగా పొంగిందో. ఇంకా అన్ని పూరీలు ఇలాగే కాల్చుకోవాలి చూడండి. ఇలా కొంచెం హైలో పెట్టుకొనే చేసుకోవాలి మనము, అప్పుడే పూరి అనేది చక్కగా పొంగుతుంది.
ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. అలాగే అన్ని పూరీలు కూడా చేసేసుకోవాలి చూడండి. ఇంకా ఇలాగే అన్నీ చేసేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా అన్ని పూరీలు కూడా ఇలాగే చేసేసుకొని టేస్ట్ అయితే చూసేద్దామండి ఇప్పుడు. అంతే అండి, రవ్వతో పూరీలు అయితే మనకి రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగా పొంగాయో. ఇప్పుడు నేను దాంట్లోకి అయితే చట్నీ చేసుకున్నాను. మీరు కుర్మా అయినా చేసుకోవచ్చు, ఏదైనా, లేదంటే ఒట్టిది కానీ తినేయచ్చు అనమాట. ఇంకా చూడండి లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది మనకి, ఎంత బాగా వచ్చిందో. చాలా అంటే చాలా బాగా వచ్చింది రవ్వతో పూరీలు. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాం. ఇది కూడా చాలా బాగుంది. ఇంకోటి మీరు కావాలంటే కొంచెం క్రిస్పీగా చేసుకోవచ్చు, పతలా దిక్కుంటే కొంచెం క్రిస్పీగా అయితే ఈవినింగ్ స్నాక్స్ లా ఇవ్వచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నేను చేసిన రవ్వతో పూరీలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే రవ్వతో పూరీలు ఒకసారి కొత్తగా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.